చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చాము. నీళ్ళలో గడ్డలు వేసారు చూడండి, అల్లిగడ్డలు అయ్యి. ఇప్పుడు ఇట్లా శుభ్రంగా కడుక్కొని దబర్లో నీళ్ళు పోసి ఆ తర్వాత గడ్డలు దాంట్లో వేసి అప్పుడు పొయ్యి మీద పెట్టాలి. చూడండి, అంటే ఈ మట్టిలో గడ్డలు కదా, మట్టిలో ఎత్తినట్టే కదా ఇవి. అలాగా నీళ్ళు పోసి అలాగా కడుక్కుంటే మట్టి అనేది లేకుండా పోతుంది. చూడు ఎంత శుద్ధంగా కడుగుతున్నారు. అలా కడుక్కోవాలి. చూడండి అలాగే వేస్తున్నారు దబ్బర్లో. ఇది పల్లెటూరు కదా, పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి చెరువులు. ఆ చెరువులలో ఉంటాయి ఈ గడ్డలు. చూడండి, ఇది గుండు గడ్డ అంటారు. ఎంత శుద్ధంగా ఉందో. మీరు ఎప్పుడైనా తినుంటే మాకు కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. చూడండి ఎట్టుంది గడ్డ. ఇది అల్లిగడ్డ అంటారు దీన్ని. చాలా రుచిగా ఉంటుంది ఇది. ఉడకేసుకున్న తర్వాత అప్పుడు ఒలుచుకొని లోపల గడ్డ కూడా పొడి పొడిగా ఉంటుంది, అలా రుచిగా ఉంటుంది.
బాబా బాబా.
ఇప్పుడే పొయ్యి మీద పెట్టాము, శుభ్రం కడిగాము. శుభ్రం కడిగి తర్వాత పొయ్యి మీద పెట్టాము. చూడండి గడ్డలు ఎట్టున్నాయో, అల్లిగడ్డలు ఎంత శుభ్రంగా కడిగాము చూడండి, ఎంత నీట్గా కడిగాము. ఒకరు రేపేస్తా కట్టా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గడ్డలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ గడ్డలు బాగా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ గడ్డలను బయటికి తీయాలి. జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు ఏంటంటే వంచుతుంది, అంటే నీళ్ళు పోసే కదా ఉడకేసింది. కాలుతాయి కాలుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గడ్డలని డీసీలా పోస్తున్నారు, గిన్నె గిన్నెలో పోస్తున్నారు. జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, పట్ట మీద పోసాము గడ్డలని. చూడండి ఎలాగ ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా గడ్డ తీసుకుందాము. గడ్డని దీన్ని వలస్తాము. చూస్తానండి ఏ వాటిని వలుస్తాను. చాలా గట్టిగా ఉంది. ఉడికిందో ఉడకలేదు అనేది ఇప్పుడు మనం చూద్దాము. బాగా కనబడుతుందా? చూడండి ఫ్రెండ్స్, బాగా గడ్డ బాగా ఉడికిపోయిందా, పొడి పొడిగా ఉంటుంది. పర్వాలేదు, బాగా ఉడికిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లుగా అయితే లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.